అన్నపూర్ణ మాతా కీ జై, లలితా పరమేశ్వరి మాతా కీ జై, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై, గణేష్ మహారాజ్ కీ జై, తులసి మాతా కీ జై. అన్నపూర్ణాదేవి, లలితా పరమేశ్వరి స్వరూపిణి, రాజరాజేశ్వరి మాత, అందరూ మీరే. పార్వతీమాత, షిరిడి సాయినాథ, సాయిమాత, అందరూ ఒకటే స్వరూపం, వివిధ రూపాలతో మేము కొలుచుకుంటున్నాము. ఈరోజు ఆషాఢ బహుళ భానువాసరం సందర్భంగా శాకంబరి మాతగా నిన్ను నేను భావించి నీకు శాఖలన్నీ సమర్పిస్తున్నాను తల్లి. ఈ శాఖలన్నీ నువ్వు స్వీకరించి అందరికీ కూడా ఈ లోకమంతా సుభిక్షంగా ఉండేలాగా కాపాడు, రక్షించు తల్లి. సాయినాథ పాహిమాం, లలితమాత రక్షమాం, వెంకటేశ పాహిమాం, శ్రీనివాస రక్షమాం. శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి సహిత ముక్కోటి దేవతార్పణమస్తు. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల ఘోష పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కాశ్మీరే త్రిపురేశ్వరీ త్రినయనీ విశ్వేశ్వరీ శ్రీధరీ దక్షాక్రందకరీ నిరామయకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ క్షత్రత్రాణకరీ సదాశివకరీ విశ్వేశ్వరీ శ్రీకరీ కాశ్మీరే త్రిపురేశ్వరీ త్రినయనీ విశ్వేశ్వరీ శ్రీధరీ దక్షాక్రందకరీ నిరామయకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సర్వం శ్రీ మాతా అన్నపూర్ణ మాతార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ లక్ష్మీనారాయణార్పణమస్తు. సర్వం శ్రీ ఉమామహేశ్వరార్పణమస్తు. ఓం. కాశీ విశ్వనాథ, కాశీ అన్నపూర్ణమాత కాపాడండి, అందరినీ చల్లగా కాపాడండి. తిండి లేని వారి తిండి, బట్ట లేని వారికి బట్ట, కనీసమైన గూడు ఉండటానికి నిలువ నీడ లేని వారికి నిలువ నీడ మా అందరి చేత ఇప్పించి, డబ్బున్న వారందరూ అవసరమైన చోట ఇచ్చే సద్బుద్ధిని మాకందరికీ ప్రసాదించి లోకాన్నంతా సుభిక్షంగా కాపాడు తల్లి, కాపాడండి. సాయిమాత పాహిమాం, లలితమాత రక్షమాం, సాయిమాత పాహిమాం, లలితమాత రక్షమాం, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం. అంతా మీదే తల్లి, అంతా నీదే, నీది నీకే పెడుతున్నాను, మాదంటూ ఏమీ లేదు తల్లి, మాదంటూ ఏమీ లేదు, అంతా నీదే. పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, లలితమాత పాహిమాం. అండగా నీవు మాకు ఉండాలని దండనీ మెడలో వేశానమ్మా, కొండంత నీ ప్రేమ మాకు కావాలని కోటి దండాలు మేము పెడుతున్నామమ్మా. అండగా నీవు మాకు ఉండాలని దండనీ మెడలో వేశానమ్మా. రాజరాజేశ్వరి రమ్యముగా ఏ తెంచి మా పూజలందుకొని కాపాడవమ్మా. అండగా నీవు మాకు ఉండాలని దండనీ మెడలో వేశానమ్మా. రాజరాజేశ్వరి మాత పాహిమాం పాహిమాం, లలితామాత రక్షమాం. ఓ ఓ ఓ ఓ లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భూయాత్. సర్వులకు శుభమగుగాక. అందరూ కూడా అన్నపూర్ణామాతని అర్చించి అన్నపూర్ణామాత ఆశీస్సులు అందరూ అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఎవరికి తోచినట్టుగా వారింట్లో ఉన్న వాటితోటి ఇలాగ మనం అర్చించుకోవచ్చు అని చెప్పటానికి నేనేమీ రెడీ చేసుకోలేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఇంట్లో ఉన్నవి మాత్రం ఇట్లాగా అమ్మవారికి సమర్పించుకుని, ఆ తల్లే కదా అందరికీ అన్నం పెట్టేది, అందుకని అలాగా అందరికీ కూడా పెట్టమ్మా, అందరినీ కాపాడు అని కోరుకుంటున్నాను. మనమందరం ఆమె బిడ్డలమే కదా, అందరినీ చల్లగా కాపాడు తల్లి అని కోరుకోవటం తప్ప ఇంకేం మనం అడుగుతామో అమ్మవారిని. ఇలాగే నేను రోజు కోరుకుంటాను, అందరినీ కాపాడు, రక్షించు, ఈ లోకాన్నంతా సుభిక్షంగా ఉండేలాగా చూడు అమ్మా, ఇంతకన్నా ఇంకేమీ లేదు కోరుకునేది. అంతా నీకే తెలుసు, ఎవరిని ఎలా కాపాడాలో తెలుసు, ఎవరికేమి ఇవ్వాలో నీకే తెలుసు. అన్నీ నీ దయ, నీ కరుణ, నీ కటాక్షంతో విశ్వమంతా నడుస్తుందని నేను రోజు నిన్ను ఇలాగే తలుచుకుని ఇలాగే పూజిస్తాను తల్లి. అందరూ కూడా వారి వారి శక్తానుసారమే పూజలు చేసుకోవాలి అని నేను అనుకుంటాను. నేను అదే చేస్తున్నాను ఇప్పుడు. అలాగే అందరూ కూడాను చక్కగా మీకున్న దాంట్లోనే చేసుకుని అందరూ కూడా తరించండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. నా వీడియోలు చూస్తున్న వారందరికీ నేను కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను.